హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే వర్షం రాలేదనమాట. అందుకనేసి చెట్లకైతే నీళ్ళు పోస్తున్నాను. ఇంకా మన ఇంటి దగ్గర ఉండే అలసందల చెట్టు అయితే పెద్దగా అయింది. ఇదైతే మిరప చెట్టు, ఇది రణపాలాకు చెట్టు. ఈరోజు అన్నిటికీ అయితే నీళ్ళు పోసినాను అనమాట. కాకర చెట్టుకైతే కాస్త కొట్టంలాగేసి దాన్ని అయితే గిన కొంచెం అరలిచ్చేకి కట్లయితే పెట్టినామన్నమాట. ఇంకా ఇదైతే కనకాంబరం చెట్టు. కనకాంబరాలు అంటే నాకు చాలా ఇష్టము. ఇదైతే పుదీనా. ఇంక ఈరోజు అయితే పుదీనా చట్నీ అనమాట మన ఇంట్లో. ఇంకా పుదీనా చట్నీ అయితే సూపర్గా ఉంటుంది. చూడండి, ఇదైతే కాకర చెట్టు ఎట్లా అరలిచ్చినామో ప్రతి దానికి. ఏ బన్నీ, ఇంకా కాకరకాయలు తింటే హెల్త్కి కూడా చాలా మంచిది అనేసి కాకర చెట్టు అయితే పెంచుకున్నాం అనమాట. ఇంకా కాకరకాయలు అయితే మనం తెచ్చుకొని కూర చేసుకొని తింటే బాగా హెల్త్కి కూడా మంచిది. ఇంకా నేనైతే గిన మడి మడికైతే నీళ్ళు ఇడిచినారనమాట ఈరోజు. ఇన్ని రోజులు వర్షం వస్తుండేది, ఈరోజు అయితే రాలేదు కాబట్టి ఈరోజు చెట్లకి, పూల చెట్లకి ఇంకా మడికైతే నీళ్ళు అయితే ఇడిచినామన్నమాట. ఇంకా చెట్ల దగ్గర ఉండే గడ్డి అంతా బీకేసి పొద్దున కాకర చెట్టు ఇంకా మన ఇంటికాడ ఉండే చెట్లన్నీ క్లీన్ చేసుకున్నాం అనమాట. ఇంకా కాకర చెట్టుకైతే గిన దాన్ని కొంచెం అరలిచ్చాలి కాబట్టి అరలిచ్చేకైతే కొంచెం కట్టలు కూడా వేసినాము. ఇంకా మామూలుగా మనీ ప్లాంట్ అంటారు కదా, అది కూడా మనీ ప్లాంట్ అంటారు కదా, అది కూడా దానిలాగే కాకర చెట్లాగే అది అది కూడా అరలుకొని పోతుందనమాట. ఇంకా మన ఇంటికాడ ఉండే చెట్లన్నీ చూపించేసినాను. ఇంకా మన ఇంటికాడ ఏ చెట్లు లేవన్నమాట. ఇంకా మన ఇంటి దగ్గర పూలు పొద్దున్నే పూజకైతే చెట్లు బాగుంటాయి. దానైతే గన్నేరు చెట్టు అంటారు. ఆ పూజకైతే చాలా బాగుంటాయి గన్నేరు చెట్టు పూలు.